రాధా రాధా చూసావా చిన్ని కృష్ణుడు వచ్చాడు, చిన్ని కృష్ణుడు వచ్చాడు, వన్నెల చెలికాడొచ్చాడు, వన్నెల చెలికాడొచ్చాడు. చల్లన మెల్లన వచ్చాడు, చిరు చిరు గంతులు వేశాడు, బృందావనమున నందకిషోరుడు ఆనందింపగ వచ్చాడు, బృందావనమున నందకిషోరుడు ఆనందింపగ వచ్చాడు. రాధా రాధా చూసావా చిన్ని కృష్ణుడు వచ్చాడు, చిన్ని కృష్ణుడు వచ్చాడు, వన్నెల చెలికాడొచ్చాడు. కాళీయ మడుగున దూకినవాడు ఆపద తొలగి వచ్చాడు, కాళీయ మడుగున దూకినవాడు ఆపద తొలగి వచ్చాడు. ముద్దుల మూర్తిని కన్నావా వేణుగానము విన్నావా, ముద్దుల మూర్తిని కన్నావా వేణుగానము విన్నావా. రాధా రాధా చూసావా చిన్ని కృష్ణుడు వచ్చాడు, చిన్ని కృష్ణుడు వచ్చాడు, వన్నెల చలికాడొచ్చాడు. యశోద తనయుడు వచ్చాడు, కన్నుల పండుగ చేశాడు, యశోద తనయుడు వచ్చాడు, కన్నుల పండుగ చేశాడు. బలరామునితో మధురకు ఏగి కంసమర్దన చేశాడు, బలరామునితో మధురకు ఏగి కంసమర్దన చేశాడు. రాధా రాధా చూసావా చిన్ని కృష్ణుడు వచ్చాడు, చిన్ని కృష్ణుడు వచ్చాడు, వన్నెల చెలికాడొచ్చాడు, వన్నెల చెలికాడొచ్చాడు. చిన్ని చిన్ని రూపులతో వేడుకగాను వచ్చాడు, బాలగోపికల వేడుకను ఆనందింపగా వచ్చాడు. చిన్ని చిన్ని రూపులతో వేడుకగాను వచ్చాడు, బాలగోపికలను వేడుకను ఆనందింపగా వచ్చాడు. రాధా రాధా చూసావా చిన్ని కృష్ణుడు వచ్చాడు, చిన్ని కృష్ణుడు వచ్చాడు, వన్నెల చెలికాడొచ్చాడు, వన్నెల చెలికాడొచ్చాడు.